హాయ్ వైటీ ఫ్యామిలీ, ఈరోజు షార్ట్ ఏంటో చెప్తున్నా. అందరు కోడిగుడ్లతో నిజమా ఫేక్ అంటే రీలా ఫేక్ వీడియో చేస్తున్నారు కదా. ఈ రోజు అయితే మా పాపకైతే అంగన్వాడీ సరుకులు వచ్చినాయి అనమాట. నేను చేద్దాము. ఇదివరకు వీడియోలో చూసే ఉంటారు, అంగన్వాడీ కోడిలో నుంచి కోడిపిల్ల వచ్చింది అని అంటున్నారు కదా. ఇవైనా అంటే లోపల ఎల్లో ఉండిద్ది కదా, అదైతే జారిపోతుంది.
కరివేపాకు కోసుకోవా?
ఇప్పుడు ఇవి మునుగుతాయో తేలుతాయో చూపిస్తాను. మనమైతే మునిగినవి అయితే తినకూడదు, అదే సారీ లోపలికి మునిగినవి అయితే తినొచ్చు, తేలిన అయితే తినకూడదు అనమాట.
కరివేపాకు
అంటే మురిగిపోయినాయి అంటారు కదా, పైకి వచ్చేసి అవి అనమాట. చూడండి,
పొయ్యి.
ఓకే
ఒక సరిపోతుంది పొయ్యి.
చూడండి, ఇవైతే అన్నీ నన్ను చూపి, ఇవన్నీ అయితే మునిగినాయి అనమాట.
సరిపోద్ది.
ఇవైతే మనం తినొచ్చు. బయట నుండి తెచ్చిన మనం ఒక బయట నుండి తెచ్చిన ఇలా కొనుక్కొచ్చింది, ఎక్కడి నుండి వచ్చినా కోడిగుడ్డు.